అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరు బాగాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు స్పెషల్ సండే స్పెషల్ అండి. చక్కగా మువ్వంకాయ వేసి మటన్ చేశాను. సూపర్గా ఉందండి కాంబినేషను మువ్వంకాయ మటను. ఒకసారి నేను ఎలా చేశానో చూసేయండి. ఎవరికైనా వంకాయలు ఇష్టం అనుకుంటే ఫ్రెష్ కాయలు, లేత కాయలు తెచ్చి చక్కగా ఇలా మటన్లో వేసి వండితే ఉందండి నా సామిరంగా జిమ్మ చిరిగిపోయింది. ఫస్ట్ అయితే లేత కాయలు, చిన్ని కాయలు తెచ్చి ఒక ఐదారు కాయలు, మరి ఎక్కువ వేసేస్తే వంకాయ కూరలాగా అయిపోతుంది కాబట్టి సింపుల్గా వేసుకోండి. నేనైతే ఒక ఐదారు కాయలు వేసాను. మజ్జిగ ఘాట్లు పెట్టి నూనెలో వేసి కొంచెం చిటికెడు ఉప్పు వేసి అటు ఇటు సగం ఉడికే వరకు వేపి తీసానండి. అలా తీసేసిన తర్వాత ఆయిల్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, చిన్ని జాంపత్రి వేసానండి. వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఉప్పు, పసుపు వేసాను. ఉప్పు పసుపు చక్కగా బాగా వేగాలి. ఇలా కొంచెం సగం వేగిన తర్వాత ఒక టమాటా కోసేసానండి. కూర అయితే ఉందండి నా సామరంగా, తినే కొద్దీ తినాలనిపించింది అండి. వంకాయ వేయడం వల్ల ఏంటో అంత టేస్ట్ వచ్చింది. కూర అయితే సూపర్ సూపర్ బంపర్ హిట్ అయిందనమాట. చక్కగా ఈ రెండు ఇలా వేగిన తర్వాత పావు కేజీ మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను నేను. ఆ కడిగి పక్కన పెట్టుకున్న మటను మనం దీంట్లో వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసాను. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి కూడా ఇప్పుడే వేసేస్తాను నేను. ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ గరం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు బాగా పట్టనిచ్చామనుకోండి, మనకి ఏమవుతుందంటే చక్కగా మటన్ కూడా పడుతుంది అనమాట. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసి చక్కగా కలుపుకుని దాంట్లో వచ్చే వాటర్ని బాగా ఇంకి ఇంకిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట మనం. అది చెప్పాను కదండి ధనియాల జీలకర్ర పొడి అని, ఫ్రెష్గా అప్పుడే దంచి వేసాను అనమాట. ఇప్పుడు మూత పెట్టి చక్కగా మనం వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇంకనిచ్చుకుని, నీరు అనేది ఇంకిపోయే వరకు ఇంకనిచ్చానండి. తర్వాత చక్కగా కారం వేసాను. కారం వేసి మనకి సరిపడినంత కారం వేసుకున్నాం అనుకో, దాన్ని కూడా బాగా కలపాలండి. కారం కూడా నూనెలో వేగితే మనకి మటన్ అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట.
Local
ఎందుకంటే మనం ఇది వరకులాగా మిరపకాయలు అవి ఏపట్లేదు కదండి, దానివల్ల. ఇప్పుడైతే ఒక స్పూను గరం మసాలా వేసాను. గరం మసాలా మా ఇంట్లో తయారు చేసింది. అది వేసి చక్కగా దాన్ని కూడా బాగా కలిపి మనం వాటర్ పోసుకుందాం. మటన్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, ఉడకడానికి కూడా టైం పడుతుంది. నేను ఒక రెండు గ్లాసులు వాటర్ పోసానండి. రెండు గ్లాసులు వాటరు పోస్తే చక్కగా మటన్ అనేది బాగా కుక్ అయిందనమాట.
ఎక్కువ నీళ్ళు పోస్తే నాకేంటో కుక్కర్ కన్నా ఇలా దాకలో కానీ కుండలో కానీ వండడం నాకు ఇష్టం అనమాట. టేస్ట్ అయితే కుండలో వండడం వల్ల, వంకాయ లేతకాయలు వేయడం వల్ల సూపర్ టేస్ట్ వచ్చిందండి. అమృతం లెక్క ఉంది కూర అయితేనే. ఇప్పుడు కూర సగం ఉడికిన తర్వాత మనం వేపి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, మువ్వ వంకాయలు, ఇవి కూడా వేసేస్తే ఇందులో ఇవి కూడా ఉప్పు కారం మసాలా అన్నీ పట్టుకుని తినేటప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుందండి. మువ్వ వంకాయ కన్నా బాగుంటుంది అనమాట ఇలా చేసుకుంటేనే, అంత టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంది కూర అయితేని. నాకైతే తినే కొద్దీ తినాలనిపించింది, అంత టేస్ట్ ఉంది. కాకపోతే వంకాయలు అయితే బాగా ఉడికిపోయినాయండి.
ఈగలు.
నాకు లాస్ట్కి ఒక మూడో నాలుగో మిగిలినాయి. ఇంకా కూర త్రీ పర్సెంట్ ఉడికిపోతే వన్ పర్సెంట్ కూర ఉందనగా వంకాయలు వేసామనుకోండి, అప్పుడైతే వంకాయలు అయితే కలిసిపోకుండా ఉంటాయి. ఎక్కువ వాటర్లో ఉడకడం వల్ల కొంచెం ఒక రెండు ఒకటి రెండు రెండు వంకాయలు కొంచెం మెత్తగా అయిపోయినాయి కూరలో కలిసిపోయినాయి.
ఇది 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 అమ్మా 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 డి
కానీ నేను ఒక వంకాయ వేసుకుని తిన్నానండి, సూపర్ టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి friends and family number share చేయండి. చూసారు కదా వంకాయ ఎంత బాగా ఉడికిపోయిందో, తింటే ఉప్పు కారం మసాలా అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంది. కూర అయితే రెడీ అయిపోయిందండి, చాలా రుచిగా వచ్చిందండి.
One two
మటన్ కూడా అంత రుచిగా ఉంది.
three
దానివల్ల ఏంటో కూర చాలా రుచి వచ్చింది. కుండలో వండడం వల్ల వంకాయలు కూడా ఫ్రెష్గా లేత కాయలండి.
four five
నేను first చూపించాను కదా మీకు అన్నం తింటూను, టేస్ట్ అయితే చాలా బాగుంది.
six అక్కడ ఆరు
కూర అయితే రెడీ అయిపోయింది.
seven seven
ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి friends and family number share చేయండి.
five
మన ఛానల్లోకి వెళ్ళండి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి.
six seven seven seven
మీకు కావాలని అనుకుంటే ఛానల్ subscribe తప్పకుండా చేసుకోండి. ఇంక ఈ video ఇంతేనండి, బాయ్ అండి.
five
Sunday special.
ఒకటో ఒకటి కాదు.